ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఇప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారాగా మాకు చాలా సపోర్ట్గా కూడా ఉంటుందండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. అలాగే మీరు కూడా ఎక్కడ కూడా ఈ వీడియో క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నావో, నీ జీవితంలో ఏం జరగబోతుందని నువ్వు భయపడుతూ ఉన్నావో, ఏం జరగబోతుందో అవన్నీ కూడా నీకు నేను తెలియచేస్తానమ్మా. అవన్నీ కూడా నీకు తెలియాలంటే ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక్క అంకె అనేది నీకు మనస్ఫూర్తిగా నచ్చిన ఒక అంకె అనేది తాకు. నువ్వు తాకిన అంకె బట్టి నీకు నేను నీ జీవితంలో నీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్పడానికి కూడా నీ ముందుకు వచ్చాను. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇక్కడున్న వాటిలో ఒక అంకె అనేది తాకు. నేను చెప్పిన ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా విను తల్లి. నువ్వు ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా నువ్వు ఎంత శ్రద్ధగా వింటావు అన్నది నీ జీవితంలో సంతోషం అనేది అంత తొందరగా వస్తుంది బిడ్డ. అంతేకాదు, నీకు నా మీద ఎంత నమ్మకం ఉందన్నది, అంతేకాదు నీకు ఎంత ఓర్పు సహనం ఉన్నది అన్నది కూడా నీకు ఈ వీడియో ద్వారాగానే తెలుస్తుంది. ఎలాగా అనుకుంటున్నావా? నీకు నేను తెలియచేస్తాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఇంకా లేట్ చేయకుండా ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అనేది తాకండి. ఇక్కడ 1, 2, 3 అంకెలు ఉన్నాయి కదండి. అందులో మీకు నచ్చిన ఒక అంకె అనేది తాకండి. ముందుగా అయితే 1వ నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ఈ రోజు నువ్వు ఎంత సతమతం అయిపోయావో నాకు తెలుసు. ఎందుకమ్మా కన్నీరు పెట్టుకొని బాధపడుతున్నావు? నిన్ను ఎవరు పట్టించుకోలేదని బాధపడుతున్నావా? నీకు నేనున్నానన్న సంగతి నువ్వు మర్చిపోయావా తల్లి? ప్రతి క్షణం కూడా నేను నీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. అయినా సరే నీలో నువ్వే బయటికి నవ్వుతూ లోపల లోపల నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలియదు అనుకున్నావా? నీ చుట్టూ ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా నువ్వు నవ్వుతూ నటించవచ్చు, కానీ ఈ సాయి నాన్న దగ్గర నువ్వు నటించలేవు కదా బిడ్డ. నీ క్షేమం కోరుకునే నేను నువ్వు అలా కన్నీరు పెట్టుకుంటూ ఉంటే అది నేను చూడలేకపోతున్నాను తల్లి. నువ్వు ఇప్పుడు ఎన్ని రోజుల దాకా అక్కడ నువ్వు ఓర్పు సహనంతో ఎదురు చూసావు కదా. నా బాబా నా జీవితంలో అంత మంచి చేస్తాడు, మేలు చేస్తాడు, నా జీవితానికి సంతోషం వస్తుంది, కొత్త వెలుగు వస్తుంది అని ఎంతో ఆనందంతో ఎదురు చూస్తున్నావు కదా నా బంగారు తల్లి. అదే విధంగా చెప్తున్నానమ్మా, నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోయే రోజు అతి తొందరలోనే ఉంది. బాబా, నా చుట్టూ ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ని అవమానాలు పడుతున్నాను కదా, ఒక్క రోజులోనే ఎలా నా జీవితం మారిపోతుంది? ఈ కష్టాలకి మార్గం ఏమిటి? ఈ అవమానాలకి పునిస్టాప్ ఎప్పుడు పెడతావు బాబా? నాకు ఎందుకు ఈ నరకం ఏమిటి బాబా? ఎలా మారుస్తావు నా జీవితం? ఏ విధంగా మారుస్తావో నాకు ఏమీ తెలియట్లేదు. అంత నీ పాదాల దగ్గర నేను విడిచిపెడుతున్నాను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. అదే నమ్మకంతో ఉండు. నీ జీవితం మార్చే బాధ్యత నాది, ఈ నాన్న బాధ్యత.
ఫ్రెండ్స్, ఒకటో నంబర్ తాకిన వారికి ఆ సాయి ఇచ్చిన సందేశం విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మీకు ఏమనిపించింది అనేది మాకు కామెంట్ ద్వారాగా కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి మేమైతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అంటే ఒకవేళ ఏదైనా తప్పు ఉంటే ఆ తప్పునైతే మేము సరిదిద్దుకుంటాము. మీకు నచ్చితే కనుక ఆ మెసేజ్ చూసి మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. ఇంకా ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నిజాయితీ ఉంది. నువ్వు ఎందుకు వెనక అడుగు వేస్తున్నావు? వెళ్తే ఏం జరుగుతుందో, ఎక్కడ ఆగిపోతుందో అని నిర్లక్ష్యం పడకు బిడ్డ. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎక్కువ ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. ఈ మధ్య నీ ఆరోగ్యం అస్సలు బాగోలేదు కదా. నీకు ఎక్కువగా తలపోటు వస్తుంది, నీరసం వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, అనుకోకుండా నీకు వాంతులు కూడా అవుతూ ఉన్నాయి. ఎందుకో తెలుసా? నువ్వు ఎక్కువగా ఆలోచించి నువ్వు టెన్షన్ పెట్టుకొని భయం పెట్టుకోవడం వల్ల నీకు తెలియకుండానే ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకొని అనారోగ్యాన్ని కోరుండి తెచ్చుకుంటున్నావు. నువ్వు భయపడుతున్న విధంగా ఏమీ జరగదు. నువ్వు వెళ్తున్న దారి సరైనదే. వాళ్ళు ఏదంటారు వీళ్ళు ఏదో అంటారని కాదు, నీ మనసుకు ఏదనిపిస్తుందో అది నువ్వు చెయ్యు. ఎందుకంటే నువ్వు ఏం చేసినా నువ్వు మంచికే చేస్తావు. నువ్వు ఎదుటి వాళ్ళని మంచిగా ఉండాలని కోరుకునే మంచి మనస్తత్వం ఉంది బిడ్డ నీకు. కాబట్టి నీవు ఏం చెయ్యాలన్నా ప్రతి ఆలోచన కూడా సరైన ఆలోచనే వస్తుంది. ఎందుకో తెలుసా? ఇంకొక రహస్యం చెప్తాను చూడు. నువ్వు చేసిన ప్రతి అడుగులో కూడా నీ చెయ్యి పట్టుకొని, అంటే నీ వేలు పట్టుకొని నేను నడిపిస్తున్నాను. కాబట్టి నువ్వు సరైన మార్గంలోనే వెళ్తున్నావు కదా. ఇంకా నువ్వు దేనికి కూడా చింతించుకు, వెళ్ళు. నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యు. నువ్వు ఎవరు ఎన్ని విధాలుగా నీకు అడ్డొచ్చినా సరే నువ్వు చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతావు. డబ్బుల విషయంలో నువ్వు ఎటువంటి చింతించకు. అవి ఏ సమయంలో రావాలో ఆ సమయంలో వస్తాయి. అప్పుల సమస్యలతో బాధపడుతున్నావా? దానికి సమస్య ఎక్కువగా ఉందని ఆలోచిస్తున్నావా? ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, అన్నిటికీ కూడా సమాధానం ఒక్కరోజు వస్తుంది. ఆ రోజు నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. ఇంకా గురువారం రోజున ఏదైనా ఒక నోరు లేని పక్షి మీ ఇంటికి వచ్చిన ఏదో ఒక జీవి ఉంటుంది కదా, ఆ జీవికి ఆహారం పెట్టు బిడ్డ. దాని ద్వారా నీ కష్టం ఇంకా తొందరగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, రెండో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమనిపించింది అనేది మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మూడో నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నీది అన్నది వదులుకోకు, నీది కాదు అన్న దానికోసం ఎక్కువగా ఆలోచించి ఆశపడకు. నీది అన్నది నీ దాకా ఖచ్చితంగా చేరుతుంది. దానికి ఎంతమంది అడ్డు వచ్చినా, అది జరగకుండా ఎంతమంది ఆపినా సరే, ఆఖరి నిమిషంలో అయినా సరే అది నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. నీది కాదు అన్న దానికోసం ఆశపడితే ఉన్నది కూడా పోయే అవకాశం ఉంటుంది.
నువ్వు అనుకుంటున్న వ్యక్తిలో మార్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఆ వ్యక్తిలో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత నాదే. ఎందుకంటే నా బిడ్డల్ని నేను నా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. నా బిడ్డలు నా పైన ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఎందుకు బాబా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావు, నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు కదా అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. కానీ నేను చెప్తున్నాను చూడమ్మా, నీకు తెలియకుండానే నువ్వు కొన్ని పొరపాట్లు చేశావు. దాని కారణంగా నీ జీవితంలో కొన్ని కొన్ని చికాకులన్నీ వస్తూ ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, ఎవరు ఏమన్నా సరే నువ్వు పట్టించుకోవద్దు. ఒక్కొక్కసారి నీ కళ్ళు నిన్ను మోసం చేస్తాయి. ఎదుటి వాళ్ళు తప్పు ఉందనుకొని నువ్వు వాళ్ళని నిందించడం కూడా అది తప్పే అవుతుంది. నువ్వు వాళ్ళు తప్పు ఉందని అనుకుంటున్నావు, అది ఎంతవరకు నిజం ఎంతవరకు కరెక్ట్ అనేది నీకు తెలియదు కదా. నువ్వు అలా అనుకొని వాళ్ళని నిందించడం వల్ల కూడా అది నీకు నువ్వు పాపం చేసినట్టే అవుతుంది బిడ్డ. దానికి కూడా శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నీకు నేను చెప్పేది ఏంటి అంటే, ఏది చూసినా సరే నీ కళ్ళెదురుగా జరిగింది ప్రతీది కూడా నిజమని నమ్మద్దు. అంతేకాదు అమాయకంగా కూడా ఉండద్దు. కొన్ని చోట్ల నువ్వు అమాయకంగా మోసపోతున్నావు. అందరూ నా వాళ్ళే అనుకొని ఇంట్లో ఉంది బయట జరిగిన అన్నీ కూడా చెప్పుకోవడం వల్ల నీ జీవితంలో బంధువుల మధ్యన ఎన్నో చికాకులు జరుగుతూ ఉన్నాయి కదా. ఇక పైన అటువంటి చికాకులు రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టుగా విను. కాస్తంత ఓర్పు సహనంతో ఉండు. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా అవేమి కూడా నువ్వు నమ్మద్దు. ఒకరి గురించి ఇంకొకరికి ఏమి చెప్పద్దు, నీ గురించి ఇంకొకరికి ఏమి చెప్పద్దు. వాళ్ళ జీవితంలో ఏంటి, వాళ్ళ కుటుంబంలో ఏమిటి అని కూడా నువ్వు ఏమీ అడగద్దు. నీ జీవితం ఏమిటో నీ పని నువ్వు చేసుకొని ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు మంచిగా మాట్లాడినా సరే అది వాళ్ళకి చెడుగానే ఉంటుంది. దానివల్ల నువ్వు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే వస్తుంది. కాబట్టి నువ్వు కాస్త కామ్గా ఉండడం వల్లే చాలా మంచిది నీ జీవితానికి. కాస్త ఓర్పు సహనంతో ఉండు బిడ్డ. ఏం జరగాలో, ఏ క్షణం ఎప్పుడు ఏం ఎలా జరిపించాలో నేను చూసుకుంటాను. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మూడో నంబరు తాకిన వారికి కూడా ఆ సాయి అందించిన ఈ సందేశం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ కంటే మన బాబాగారు చెప్పారు కదండి, బాబా గారి మీద మనకి ఎంత నమ్మకం, భక్తి, ఇంకా ఓర్పు సహనం ఎంత ఉంది అనేది మనకి చెప్తాను అని చెప్పారు కదండి. అది ఏంటి అంటే, మీరు ఈ వీడియో చివరి దాకా చూశారు కదండి, అంటే మీకు ఎంత ఓర్పు సహనం ఉంది అన్నది మీకు ఈ పాటికి తెలిసే ఉంటుందండి. మీరు ఇప్పుడు దాకా చూశారు. ఇంకొంతమంది ఈ వీడియో సగంలోనే చూసి వెళ్ళిపోయి ఉంటారు. కానీ మీరు ఇప్పుడు వరకు ఈ లాస్ట్ వరకు కూడా మీరు చూసారంటే ఆ బాబా మీద మీకు ఎంత నమ్మకం, విశ్వాసం, భక్తి ఉంది, మీకు ఎంత ఓర్పు సహనం ఉంది అన్నది కూడా ఆ బాబా మీకు ఇంతలా తెలియజేశారండి. అంటే మీకు చాలా ఓర్పు సహనం ఉంది అని బాబా చెప్తున్నారండి. అదే ఓర్పు సహనంతో ఎదురు చూడమని చెప్తున్నారన్నమాట. బాధపడుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మనం నమ్మే ఆ దేవుడు ఆ బాబా ఎన్నడూ కూడా మనకి అన్యాయం చేయడండి. మనకి తెలిసినంత వరకు కూడా ఎవరికి అన్యాయం చేయకూడదు.
అలా ఉంటే మన జీవితంలో ఏం చేయాలనేది బాబా తప్పకుండా చేసి తీరుతారు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.